ముందు తప్పు చేయడం, తర్వాత సారీ చెప్పడం. sam konstas ఇదే ఫార్ములాను ఫాలో అవుతాడు. అయితే బార్డర్ గవాస్కర్ ట్రోఫీ తోట ఇంటర్నేషనల్ cricket లోకి ఎంట్రీ ఇచ్చిన మనోడు ఫస్ట్ టెస్టులోనే kohli చిన్న హీట్ మూమెంట్ ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత సెకండ్ టెస్ట్, అంటే తనకు సెకండ్ టెస్ట్ అయిన సిడ్నీ టెస్ట్లో బూమ్రాతోటి గొడవ పెట్టుకున్నాడు. అనవసరంగా బూమ్రాతోటి గొడవ పెట్టుకున్నాడు. అయితే ఈ రెండు మనోని కెరీర్ స్టార్టింగ్లోనే రావడంతో మనోనికి బుద్ధి వచ్చిందో లేదంటే తన తప్పు తాను తెలుసుకున్నాడో కానీ ఇప్పుడు నాదే తప్పు అంటూ సారీ చెప్పిండు. లేటెస్ట్గా బూమ్రాతోటైన ఇన్సిడెంట్ పైన మాట్లాడిన sam konstas, అసలు అక్కడ నాకు సంబంధం లేదు, అయినా కూడా నేను ఇన్వాల్వ్ అయినా, నా వల్లనే ఖవాజా అవుట్ అయ్యిండు, అయితే అది జరిగిపోయింది, ఇక మనం ఇప్పుడు ఏం చేయలేమని అన్నాడు. అయితే ఆ సిడ్నీ టెస్ట్లో ఏం జరిగిందో మనందరికి గుర్తే ఉన్నది. ఫస్ట్ డే స్టంప్స్కు సమయం దగ్గర పడుతున్నప్పుడు ఖవాజా కావాలని టైం వేస్ట్ చేస్తుంటే క్రీజులు ఉండేది బూమ్రా ఇలా ఎందుకు చేస్తున్నావు అనుకుంటే ఎంపైర్ దగ్గరికి పోయి చెప్పిండు. అట్నే ఖవాజా తోటి కూడా అన్నాడు. కాకపోతే మనోడు నాన్ స్ట్రైకర్లు ఉండి అనవసరంగా మధ్యలోకి వచ్చిండు. ఆయన అట్నే చేస్తాడు నీకేంది అనుకుంటే బూమ్రాకే రివర్స్ అయ్యిండు. దాంతో మనోడు ఊరుకుంటాడా, నెక్స్ట్ బాల్ కాక నెక్స్ట్ బాల్కే, అది కూడా ఆ రోజు లాస్ట్ బాల్కు ఖవాజా వికెట్ లేపేసిండు. అయితే ఆ వికెట్ వన్నీకి తనే కారణం అని చాలా మంది అన్నారు. ఇప్పుడు మనోడు కూడా అదే ఒప్పుకున్నాడు, ఆ వికెట్ వన్నీకి నేనే కారణం అని. ఇక ఆ తర్వాత అంతకుముందు kohli ఇన్సిడెంట్ అయింది. అయితే దానిపైన కూడా రియాక్ట్ అయిన మనోడు, నేను ఆ ఇన్సిడెంట్ తర్వాత kohli ని ఒకసారి సాయంత్రం అట్లా కలిసిన, kohli చాలా చిల్లుంటాడు, ఎప్పుడు కూడా డౌన్ టు ఎర్త్ ఉంటాడు. అప్పుడే నేను kohli కి కూడా చెప్పినా, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నువ్వే నా ఐడియల్ అనుకుంటా. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా kohliకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు, kohli అంటే నాకు చాలా ఇష్టం అనుకుంటా. అట్నే ఇండియాతో ఆడడం, kohliతో ఆడడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను కామెంట్ చేసిండు. అయితే ఈ బుద్ధి ఏదో ఫస్టే ఉంటే మంచిగా ఉండే, ఎందుకంటే బూమ్రా kohli ఇద్దరు cricket లో లెజెండ్స్. అలాంటి వాళ్ళతో పెట్టుకొని ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత సారీ చెప్తాడు. ఏదేమైనా కూడా మనోడు తన తప్పు తాను తెలుసుకున్నాడు కాబట్టి ఇండియా ఫ్యాన్స్కి ఆ మాత్రం చాలు. ఇక తర్వాత నుండి వెళ్ళి ఇండియన్ ప్లేయర్స్ తోటి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.